అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అగస్త్యవటం వెళ్ళాట, వశిష్ఠ పర్వతానికి వెళ్ళాట, భృగుతుంగానికి వెళ్ళాట. ఇలాగ అన్నీ కూడా చూసుకుంటూ ఈయన తిన్నగా అంగవంగ కళింగ దేశాలు కూడా గడిచేట. గడిచిన తరువాత ఇక మీరందరూ వెనక్కి వెళ్ళిపోండియా, ఎన్నాళ్ళు ఉంటారు నాతోటి, మిగిలినవి నేను చూసొస్తానులే అన్నట్టు. ఎవరో ఒకరిద్దరిని మాత్రం వెంట పెట్టుకుని ఈ కూడా వచ్చిన వాళ్ళందరినీ వెనక్కి పంపించేసట. మణిపూరపురం అని ఒక పట్టణానికి వెళ్ళాట. దాన్నప్పుడు చిత్రవాహనుడని ఓ రాజు పరిపాలిస్తున్నాడు. అక్కడ చిత్రాంగద అని ఆ రాజుగారికి ఓ కూతురుంది. ఆమెను చూచాడు ఈయన. ఆమెను ఎప్పుడైతే ఉలూపి వ్యాఖ్యానం చెప్పిందో, ఆమెమో నాగకన్య వేరే లోకంలో ఉండేది, మన లోకంలోకి ఉండి ఉండే అవకాశం ఎలాగలేదు. అంచేత ఈ చిత్రాంగద యందు ఈయనకే మనస్సు పారింది. పారేటప్పటికీ ఆ మహారాజు గారిని తనే అడిగాడు. అడిగేటప్పటికీ ఆయన కొంచెం బెట్టు చేశాడు. అడిగడిగా ఈయన వెళ్ళి, అందుకని బెట్టు చేసి ఆయన షరతు పెట్టాడు. మా వంశానికి మూల పురుషుడు ప్రభంజనుడు అనేవాడు ఉండేవాడు. ఆయనకి సంతానం కలగలేదు. కలగకపోయేటప్పటికి ఈశ్వరుడు గురించి తపస్సు చేశాడు. సరే, కుమారుడు కలుగుతాడు, మీ వంశం ఎప్పుడూ కూడా విచ్ఛిన్నం కాకుండా ఇలాగే ఉంటుంది, ఒక్కొక్క కొడుకు కలుగుతూ ఉంటాడు అని ఈశ్వరుడు వరమిచ్చాడు. అంగజ హరుని ప్రసాదమునంగలుగుచు వచ్చే సుతుడు నాడాదిగమా వంగడమున అది ఇప్పుడు వెంగడమై కూతురుద్భవించెన్నాకున్ అన్నట్టు ఈయన. అప్పటి నుంచి అందరికీ కొడుకే పుడుతూ వచ్చాడు. కానీ మరి నేను చేసుకున్న పుణ్యం విశేషం ఏమిటో నా కూతురు పుట్టిందయ్యా, అదే ఈ చిత్రాంగద. మరి అయితే దీనిని పుత్రిక అనుకుని నేను పుత్రస్థానీయురాలుగా పెంచుతున్నాను. దౌహిత్రుని మీద మాతామహుడికి అధికారం ఉందిట, అంచేతను వీడు నా వంశానికి ఉద్ధారకుడు అయ్యేటట్లుగా ఈ మొదటి కొడుకుని నాకు ఇచ్చేయాలి నువ్వు. అందుకు గనక నువ్వు ఇష్టపడితే ఈ నీకు కూతురునిచ్చి పెళ్లి చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. జ్యేష్ఠపుత్రుడు వాడు మా వంశానికి కర్త అవుతాడు వాడు, అందుకు నువ్వు అంగీకరించాలి అన్నట్ట. అలాగే అన్నట్ట అర్జునుడు. అక్కడ వివాహం జరిపించారు. వివాహం జరిపిస్తే కొంతకాలం అయిన తర్వాత బభ్రువాహనుడు పుట్టాడు. ఆ కుమారుడు అక్కడ ఉవాస నగరే తస్మిం తిస్రః కుంతీ సుతస్సమాహ, మూడు సంవత్సరాలు ఉన్నట్టు అక్కడ మామగారి ఇంట్లోనే ఉన్నాడు. మనకి సందేహం రావద్దండి. పోనీ బ్రహ్మచర్యానికేమో మినహాయింపు ఇచ్చాడు, ద్రౌపది విషయమైన బ్రహ్మచర్యం కానిది మిగతా వాళ్ళ విషయంలో కాదు అని. వనవాసం చెయ్యాలన్నారు కదా, మరేమిటి అని అంటే మణిపూరంలో ఉన్నాడు, మామగారి ఇంట్లో ఉన్నాడు అన్నాం కానీ కేవలం ఇంట్లోనే ఉన్నాడని అన్నామా అంటే వనం అంటే ఏది కాదు, ఆ పట్టణానికి దగ్గరలో ఏదైనా ఓ వనంలో ఇంకో ఓ పర్ణశాల లాంటిది వేస్తే అది వనం కాదా ఏమిటి, అలా ఏదో ఉండి ఉండాలి. అంచేత ఏ ఉద్యానవనంలో ఉన్నాడో, ఎక్కడున్నాడో, ఏం చేశాడో మొత్తానికి వనంలోనే ఉండి ఉండాలి. మూడు సంవత్సరాలు మాత్రం అక్కడ ఉన్నాడు. అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి వస్తానని బయలుదేరాడు. బయలుదేరి సముద్ర తీరంలో, దక్షిణ సముద్ర తీరంలో ఉన్న తీర్థాలను చూసుకుంటూ ఒక పంచతీర్థములున్నాయిట ఒకచోట. అగస్త్య, సౌభద్ర, పౌలోమ, కారంధమ, భారద్వాజ తీర్థములని ఐదు తీర్థములున్నాయట వరుసగాను. అక్కడికి వెళ్ళాడు స్నానం చేయడానికి. వెళ్ళి ఓ చెరువులో దిగబోయాట ఈయన. దిగబోతూ ఉంటే అక్కడ మునులందరూ ఆయన గారిని హెచ్చరించారట. ఏమయ్యో, మోక్షమునకు మొసలెత్తుకుని పోయే అన్నమాట నిజమైపోతుంది, అంచేత అందులో మాత్రం నువ్వు దిగకు అన్నారట. ఏమి కారణము అంటే అందులో మొసలుంది అన్నారు.
ఏను తీర్థంబులాడంగ నేగుదెంచి ఏను తీర్థంబులాడనోడివలజనుట పౌరుషమే అని దిగట్ట ఈయన గారు. ఏను అంటే నేను అని ఒక అర్థం, ఏనంటే ఐదు. ప్రతిపద్యమునందు చమత్కృతి కలుగన్ చెప్పనేర్తు అన్నాడు ఆయన ప్రతిజ్ఞ. చామకూర వెంకట కవి. ప్రతి పద్యంలోనూ చమత్కారం ఉండాల్సిందే. ఏదో ఒక చమత్కారం లేని సర్ద చమత్కారమో అర్ధ చమత్కారమో లేనటువంటి పద్యం ఉండడానికి వీలు లేదు. ఏదైనా ఒక పదం పుచ్చుకున్నాడంటే దాని దుంప దింపాడనమాట. అది ఎన్ని అర్థాల్లో ప్రయోగించడానికి వీలవుతుందో అన్ని అర్థాల్లోనూ వేశాడనమాట. పుట్టిన దాదిగా తనది పుణ్యమే దాదిగా వైరి భూమి వృద్ధట్ట మదంబు దాదిగ సదా దిగధీశనుత ప్రతాపుడై అని ఇలాగ దాది అని వచ్చింది అంటే దాది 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 అని ఎన్ని దాదులు రావాలో అవి రావాల్సిందే. కానుకగాగ నిట్టు బిగికవుగిలి పల్కవే కీరవాణి నీదవు నుడితేనే నా చెవుల నాన సుధార సధార నాన నన్నాననమెత్తి చూడు నడినానన గోళతనాన నేలలో నాన సలంబు మాను మరు నానసుమి విడు నాన ఇంకిటన్. ఈ నాన్న నాన్నలు ఎన్ని నాన్నలని అర్థం చేస్తే ఒక గంట క్లాస్ తీసుకున్నట్టుగానే అవుతుంది. అంచేత మీకు అర్థం ప్రత్యేకించి చెప్పను. ఇలాగా ఏను తీర్థంబులాడనోడి ఆడంగ ఏగుదెంచి ఏను తీర్థంబులాడనోడి ఇవలజనుట. నేనేమో ఏ ఏను తీర్థాలు ఆడడం కోసం అని వచ్చాను. ఈ ఏను తీర్థములు ఆడకుండా వెళ్ళిపోయినా, ఈ ఐదు తీర్థములు స్నానం చేయకుండా, ఈ తీర్థములలో స్నానం చేయకుండా నేను వెళితే అది పౌరుషం అవుతుందా అని దిగేట. దిగితే మొసలి పట్టుకుని తిరిగాడు. ఒక్కసారి ఎడమకరంబుననే ఆ ఎడ మకరము పట్టి, అది చూసారా, ఎడమ కరంబుననే ఆ ఎడ మకరము పట్టి లాగేట ఒకసారి ఒడ్డు మీద పారేశాడు. పారేసేటప్పటికి అది కాస్త అద్భుతమైన అప్సరస అయి ఊరుకుంది. ఆవిడ పేరు ఎవరు నువ్వు, ఈ మొసలిగా ఎందుకున్నావు అని అడిగితే, అయ్యా నా పేరు వర్గ అని. అయితే ఇందులో ఎందుకున్నావు, మొసలు ఎందుకయ్యావు, ఎవళ్ళు స్నానాలు చేయకుండగాను అంటే, ఇప్పటి నుంచి కాదు వంద సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నాను అంది ఆవిడ పైగా. వంద సంవత్సరాలు ఎవరికి పుణ్యం దక్కకుండా చేయడానికి కారణం ఏమైంది అంటే, ఒళ్ళు కొవ్వెక్కి మేము ఐదుగురు స్నేహితురాళ్ళం కలిసి సౌరభేయి, సమీచి, బుద్బుద, లత, వర్గ వీళ్ళ ఐదుగురు అప్సరసలు, వీళ్ళ ఐదుగురు కలిసి షికారుకు బయలుదేరారు. బయలుదేరేటప్పటికీ ఒక చోట ఒక ముని కూర్చుని ఒక బ్రాహ్మణుడు తపస్సు చేసుకుంటున్నాడు. మనం పేపర్లో చూస్తూ ఉంటాం, హైదరాబాద్లో వాళ్ళకి బాగా అనుభవంలో ఉండి ఉంటుంది. ఆడవాళ్ళు ఎవరైనా అందులో కొంచెం వయస్సులో ఉన్న వాళ్ళు పెడితే వాళ్ళని తినగా వెళ్ళనివ్వటం లేదు, రకరకాల పేర్లు పెట్టి బాధిస్తున్నారు. అందుకని ఆడ పోలీసులు వేషాల్లో వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయించారు అని మొన్న ఈ ఊరు వచ్చాకనే నేను పేపర్లో చూశాను. ఇలాంటిది మిగతా చోట్ల కూడా జరుగుతూ ఉంటుంది.
మా విశాఖపట్నం లాంటి చోట ఏమిటంటే మగవాళ్ళు ఆడవాళ్ళని బాధించడం కాదు, కర్మం జాలక ఆడపిల్లల హాస్టల్ కేసు కనుక ఎవడైనా కొంచెం అమాయకుడిలా కనిపించే మగవాడు పెడితే వీడిని ఏడిపించుకు తింటారు వాళ్ళు. ఈ దారికి ఎందుకు వచ్చాను రా బాబు అని వాడు పారిపోయేటట్లుగా ఏడిపించే వాళ్ళు ఉన్నారు అక్కడ. ఇదిగో వీళ్ళకి అటువంటి సరదా కలిగింది. ఈయన కూర్చుని ముక్కు మూసుకు కూర్చుంటే మొహం ఎలా ఉందో చూడవే, వీడు నిజంగానే ముక్కు మూసుకున్నాడంటావా అని ఇలాగ ఈయన్ని ఏడిపించుకు తినడం ప్రారంభించారు వీళ్ళు. ఆయనకి ఇవన్నీ విని విన్నాడప్పటికి ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చి మొసళ్ళలా పట్టుకున్నారు నన్ను, వంద సంవత్సరాలు మీరు మొసళ్ళు అయిపోతారు అన్నట్టు ఒక్కసారి. అప్పుడు అయ్యబాబోయ్ ఈయన శాపం నిజమైతే చచ్చిపోతామని చెప్పని అయితే ఈయన మునీశ్వరుడు అయ్యే కాళ్ళు పట్టుకున్నారు. బతిమాలారు. బతిమాలితే విప్రుని అలుకయు తృణహుతాశనంబు దీర్ఘమగునే అన్నారు. విప్రుని కోపమును గడ్డి నిప్పు అట్టేకాలం ఉండదట. అది ఎంతసేపు బగ్గుమన్న నిమిషంలో మళ్ళీ అది ఆరిపోతుంది. అలాగే ఈయన అలుక కూడాను. ఆయనకి జాలేసిందిట, మరి వెరుమొహల్లాగా అనవసరంగా నాకు కోపం తెప్పించారు, ఇలా అయిపోయారు, మీకు నేను ఒకటే సౌకర్యం కల్పించగలను, శతం సమాహ అని నేను అన్నాను. సామాన్యంగా శతం అంటే ఏమిటంటే శతం శతసహస్రంతు సర్వపక్ష సర్వమక్షయ్యవాచకం పరిమాణం శతం త్వేదదు నేదమక్షయ్యవాచకం. ఈ నిర్వచనం ఒకటి మీకు కొంచెం వివరణ ఇవ్వగలం దీనికి అన్నాడు. వందేళ్లు అని అన్నామంటే వందని కాదు, అలాగే వెయ్యేళ్ళు అన్నామంటే కేవలం వెయ్యి అని కాదు, అది అనంతవాచకముట, అనేక సంవత్సరములు అనే అర్థం వస్తుందట. అబ్బబ్బా, మరి నువ్వేం ప్రయత్నం చేయలేదుటయ్యా? వంద ప్రయత్నాలు చేశాను, వెయ్యి ప్రయత్నాలు చేశాను అంటాడు. అంటే అనేక ప్రయత్నములు చేశాను అని అర్థం కానీ లెక్కెట్టుకుని వంద ఒకటి రెండు మూడు నాలుగు అని వంద ప్రయత్నాలు చేశాడు అని అర్థం కాదు. మీకు నేను చెయ్యగల సౌకర్యం ఏమిటంటే శతం అంటే శతమే, తొంభై తొమ్మిది కాదు, నూట ఒకటి కాదు, సరిగ్గా వంద సంవత్సరాలు మీరు మొసళ్ళుగా ఉంటే మీకు విముక్తి కలుగుతుంది అన్నట్టు ఆయన. ఇంకా ఇక నాతోడు గొడవ చేయకండి, ఆ వంద సంవత్సరాలు మీ ఇష్టం వచ్చిన చోటకు పోయి మీరు మొసళ్ళుగా ఉండండి అని ఆయన మళ్ళీ మాటకి అవకాశం ఇవ్వలేదు. వీడు ఏడుపు మొహాలు వేసుకుని బయలుదేరి వస్తూ ఉంటే నారద మహర్షి ఎదురొచ్చాట. ఈయన బయలుదేరి తీయబోయేటటువంటి వాడు అసలు ఇందుకోసమే బయలుదేరి తీశాడేమో ఆయన అనిపించేటట్లుగా నారద మహర్షి ఎదురొస్తే వీళ్ళు చిలోపోలోమంటూ ఉండవలసిన వాళ్ళు కాస్త పాపం దుఃఖవదనములతోటి వీళ్ళు వస్తున్నారు. అయ్యో ఇదేమిటరా ఇలా ఉన్నారు అని ఆయన పలకరించట. చేతులారా తెచ్చుకున్న స్వామి, ఇలా ఇలా జరిగింది, మేము ఎప్పుడు మరి ఏమవుతామో అని అంటే, ఆయన అన్నట్ట, ఫలానా చోట ఉన్నాయర్రా ఐదు తీర్థాలు, ఒక్కొక్క దాంట్లోనూ మీరు దగ్గరలోనే ఉంటారు, అందులో ప్రవేశించి మొసళ్ళు అయ్యి ఉండండి. సరిగ్గా వంద సంవత్సరాలు అయిన తర్వాత కుంతీపుత్రుడు అర్జునుడు వస్తాడు అని వీళ్ళ ఉపాయం చెప్పాట. అవి నారీ తీర్థములు అని కూడా వాటికి పేరు వచ్చింది. అందులో నారులు నక్రములై ఉన్నటువంటి తీర్థములు గనక వాటికి నారీ తీర్థములు అన్న పేరు కూడా వచ్చింది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.